ఇది మూడు ఎకరాల సైటు. సైట్ ఇది. ఇది దారి దారి ఇది కెనాలు. కెనాల్కి సెకండ్ బిట్ అన్నట్టు అది. ఇది రిజర్వాయర్ నుంచి వచ్చేది పెద్ద కెనాల్ ఇది. ఇది దారి ల్యాండ్లోకి రావడానికి. ఇక్కడ నుంచి ఐదు ఆరు వందల మీటర్లు ఉంటుంది డాంబర్ road, double road, B T road. Reservoir కూడా ఒక కిలోమీటర్ లోపే ఉంటుంది. కెనాల్కి సెకండ్ బిట్టు మూడు ఎకరాల అమ్మకానికి ఉంది. అట్లా కనిపించేది విలేజ్. ఇందులో ఒక బోర్ ఉంది. రిజర్వాయర్స్ దగ్గరనే కాబట్టి ఫుల్ వాటర్ ఇక్కడ. ఇట్లా స్ట్రైట్ ఒక్కొక్క మడి ఎకరం ఉంటుంది. మూడు ఇది దీనికి ఇది సెకండ్ది, దాని కిందిది మూడు మళ్ళు, ఒక్కొక్కటి ఎకరం ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. జనగాం జిల్లా, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్ ఇది. జనగాం నుంచి పదమూడు కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ ఇది. డబ్బా షేప్లో ఉంటుంది, బాగుంది ల్యాండ్. కారు కూడా ల్యాండ్ వరకు వచ్చింది.
స్ట్రేట్ ఇట్లా ఇట్లా స్ట్రేట్, మళ్ళీ అక్కడి నుంచి అట్లా స్ట్రేట్ నాలుగు మూలలు ఉంటుంది, కింది వరకు వస్తుంది.